మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పర్వతాపూర్ యువభారత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరిగింది. అన్నదాన దాతలు రాకేష్ యాదవ్, మోహన్ యాదవ్, ముఖ్య అతిథులు ఏనుగు సుదర్శన్ రెడ్డి, తుంగతుర్తి రవి, కాలనీ వాసులు తదితరులు పాల్గొనడం జరిగింది.
దయచేసి విషయాన్ని గమనించాలి. నేను మరీ మరీ చెప్తున్నాను, అయినా కూడా భక్తులు కొంతమంది అక్కడ నుండి ఇక్కడ మనకి అతిథులుగా వచ్చినటువంటి శ్రీ తుంగతుర్తి రవణ గారికి ఇదే మా సాదర ఆహ్వానం పలుకుతున్నాము. యువ భారత్ యూత్ అసోసియేషన్ వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఒక్క నిమిషం, ఇక్కడ నిలబడు. ఫస్ట్ ఫోన్ దించు, ఫోన్ దించు ఒకసారి.
ఎల్లవేళలా ఆ యొక్క స్వామివారి కృపా కటాక్షాలు వారి యొక్క ఫ్యామిలీపై ఎల్లవేళలా ఉండాలని భగవంతుని మనసారా.
ఈరోజు మన పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో గాంధీ స్టాచ్యూ దగ్గర పర్వతాపూర్ యువభారత్ యూత్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు వినాయకుని పూజలు మరియు అన్నదాన కార్యక్రమాన్ని, అన్న వితరణ కార్యక్రమాన్ని జరుపుతున్నందుకు ఈ వినాయకుడి కమిటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తాను. నాతో పాటు ఇక్కడ ఉన్న పెద్దలు కూడా, మా బీజేపీ నాయకులు అనుకోండి, లేకపోతే ఇక్కడ ఉన్న మున్సిపల్ కార్పొరేషన్ పెద్దలందరూ కూడా పాల్గొనడం నిజంగా సంతోషదాయకరం. అయితే వినాయకుని ఆశీస్సులు ఈ కాలనీ వాళ్ళకి, ఇప్పుడు చేస్తున్న పూజలు చేసిన వాళ్ళందరికీ కూడా అన్ని రకాలుగా బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నా. మా మేడ్చల్ నియోజక ప్రజలు వినాయకుడిని నిమజ్జనం రోజు కూడా ప్రతి ఒక్కరు జాగ్రత్త వహించి, ఎందుకంటే గత 2-3 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం కాబట్టి సంఘటనలు చూస్తే బాధ అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ యువత, ముఖ్యంగా ఈ పాల్గొనే భక్తులందరికీ కూడా జాగ్రత్త వహించి వినాయకుడి నిమజ్జనం చేయాలని చెప్పి మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాను.